మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ద్వారకా నగర్ ఫేజ్ రెండులో శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ బలి की, బజరంగ్ బలి की, బజరంగ్ బలి की, బజరంగ్ బలి की. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ద్వారకా ఫేజ్ టూ మన అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ద్వారకా ఫేజ్ టూ యువకులంతా కూడా మన హనుమంతునికి ఎంత బలం ఉందో అంత శక్తిమంతులు. ఎందుకంటే బజరంగ్ బలి శక్తి అంతా కూడా మన యువకులకు వచ్చింది, మన నాయకులకు వచ్చింది, మన కాలనీవాసులకు వచ్చింది. ఆ శక్తి లేకపోతే, ఆ ఆంజనేయ స్వామి శక్తి లేకపోతే మనం ఈ జాగాను మనం కబ్జాల నుంచి మనం విడిపించుకోలేకపోతుంది. భూబకాసురులు కబ్జాకు గురి చేసి పార్కు జాగను వాళ్ళు రిజిస్టర్ కూడా చేసుకున్నారు. అటువంటి ల్యాండ్ను మన వీరులు, మన వీరాంజనేయులు వీళ్ళందరూ కలిసి, కాలనీవాసులు అందరూ కలిసి దాన్ని కబ్జాలకెళ్ళి విడిపించుకొని మంచిగా భక్తులకు అభయం, అభయం అంటే ఎప్పుడు భక్తులకు మేము ఆపత్గా అన్నిటికీ ఉంటాయని చెప్పి అభయం చేస్తాం. అభయ ఆంజనేయ స్వామి విగ్రహం ఇలా ప్రతిష్టకు నన్ను పిలిచినందుకు కూడా చాలా సంతోషం. తప్పకుండా సంతోష్ గారు కానీ అందరికీ కూడా చెప్తున్నా, ఈ గుడి బ్రహ్మాండంగా నేను అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఏది వచ్చినా కానీ మీకు అన్ని విధాలు నేను మంచిగా, ఎందుకంటే మీరు నన్ను ఎంపీకి ఓటేసి గెలిపించారు, మళ్ళీ లాస్ట్ టైం ఓటేస్తే మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఓటేస్తే ఎమ్మెల్యే అయినా, మీరు మీ ఓటుతోనే మూడు సార్లు గెలిచిన ఇక్కడ మీ రుణము ఈ రకంగా తీర్చుకుంటారు. తప్పకుండా ఎప్పటికీ మీకు సేవ చేస్తా నేను. కానీ మా కొడుకు కూడా తెలుసు మీకు, మా కోడలు కూడా తెలుసు, తెలుసు కదా మా కోడలు. తప్పకుండా ఇక్కడ బోరేసింది కూడా మా కోడలు వేయించింది. మీకు ఇంకా అన్ని విధాల గుడికి మంచిగా చేపిస్తాను. ఇంకా అందరూ కూడా మంచిగా చేస్తారు. తప్పకుండా అందరం కలిసి చేస్తున్నందుకు చాలా చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై మల్లన్న.